హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ అయితే టమాటా ఆలు కర్రీ అండి. ముందుగా అయితే నేను టమాటా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఆలుగడ్డ కూడా సన్న ముక్కలుగా, మీడియం సైజ్ ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఒక కడాయి అయితే పెట్టుకుందాం. కడాయి అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కొన్ని అయితే జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ముందుగా కట్ చేసుకున్న ఆలుగడ్డ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. ఆలుగడ్డను అయితే మనం చిన్న మంట మీద ఉడికించుకోవాలి. కొంచెం ఆలుగడ్డ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత టమాటా వేయాలి. ఎందుకంటే టమాటా తొందరగా మగ్గుతుంది కాబట్టి ఆలుగడ్డ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఆలుగడ్డను అయితే మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దామండి. ఆలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడైతే మనం ఇందులో పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకుందాం. టేస్ట్కి సరిపడంత ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిద్దాం.
ఇప్పుడు మూత తీసి అయితే చూద్దామండి. టమాటా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. రుచికి సరిపడంత కారం. ఇంకా నేనైతే ఇక్కడ కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను మెంతి కూర కూడా వేసుకుంటున్నానండి. కడిగి పెట్టుకున్న మెంతి కూర. టమాటా కర్రీలో మెంతెం కూర వేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి పిల్లలకు కూడా మెంతి కూర చాలా మంచిది అండి, కంటికి హెయిర్కి చాలా మంచిది. పిల్లలకు కంపల్సరీ రెండు రోజులకు ఒక్కసారైనా మెంతి కూర తినిపించాలి, చాలా బాగుంటుంది. టమాటా మెంతి కూర ఈ రెండింటి కాంబినేషన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా అయితే అంతా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇంకా మెంతి కూర అయితే కొంచెం ఉడకనివ్వాలి. కొంచెం దగ్గరికి అయ్యే వరకు స్లో చిన్న మంట మీద అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత మూసి అయితే ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి చిన్న మంట మీద. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారుగా, చూడ్డానికే మనకి ఎంత ఎమ్మీగా ఉందో. ఇంకా రైస్ చపాతి దేని కాంబినేషన్ అయినా చాలా బాగుంటుందండి. పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇదే చెయ్యి అని అడిగేటట్టు ఉంటుంది ఈ రెసిపీ, చాలా బాగుంటుంది. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. చాలా ఎమ్మీ ఎమ్మీ మెంతి కూర టమాటా ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. Please like, share, subscribe.